హాయ్ అండి, అందరికీ నమస్తే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే bread omelette క్విక్గా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని 3 కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసి చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి టోస్టర్ లేదా ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ మిక్చర్ను ఈవెన్గా స్ప్రెడ్ చేసి దానిపై ఒక బ్రెడ్ స్లైస్ పెట్టుకోవాలి. అలాగే ఆ బ్రెడ్ స్లైస్ మీద కొంచెం ఆయిల్ వేసి ఎగ్ మిక్చర్ను స్ప్రెడ్ చేయాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. అలా తిప్పి ఒక 2 మినిట్స్ పాటు ఉంచితే bread omelette రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.